79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వినుకొండ పట్టణంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు జాతీయ జెండాను ఎగురవేసి భారతీయులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ PSC member Vinukonda మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు, వారితో పాటు నియోజకవర్గ స్థాయి నాయకులు మరియు మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అబ్బాయి చేస్తున్నటువంటి పాలన ప్రతి ఒక్కరిని మోసం చేయటం తప్ప స్వతంత్రం అనేది ఏ ఒక్క వ్యక్తికి లేదు. ఇవాళ ఒక వాట్సాప్ పెట్టుకుంటే స్వతంత్ర దినోత్సవం కదా, అందరూ పెట్టుకుంటారు, అందరూ బాగా బ్యానర్లు వేసుకుంటారు. ఎవరు వేసుకున్నా ఎవరు బ్యానర్లు ఉండటానికి ఏం లేదనే సంస్కృతి నీచంగా, ఎంత నీచంగా ఉందో ఒక్కసారి మరి ఆ పెద్ద ఆయన అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాస్తవాల్ని పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఒక మాట మాట్లాడుతున్నాడు, జగన్ రెడ్డి అని. నీవెంత, నువ్వు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారే ఒక ప్రజా ఆదరణ కలిగిన మనిషిని ఎలా పడితే అలా, ఏది పడితే అది నీ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు ఇక్కడ ఉన్న చీఫ్ విప్ గారు. నీ నోటికి తాళం వేసే రోజు వచ్చింది, దగ్గరలో ఉంది. నువ్వు చాలా తప్పు చేస్తున్నావని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎన్ని ఏం చెప్పినా మీరే భయపడుతున్నారు. పూర్తి స్థాయిలో ఆ జన ప్రవాహాన్ని చూసి ఎక్కడ ఆ జన ప్రవాహంలో కొట్టుకుపోతామోనని మీరు భయపడుతున్నారు. కానీ అందరికీ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ ఇంకొకటి, ప్రభుత్వాన్ని ఈ స్వాతంత్ర దినోత్సవాలు మనం విరమించుకోవడం జరిగింది. ఇంకొకటి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, చంద్రబాబు నాయుడు గారు, మీరు అమరావతిలో పాలన చేస్తున్నామన్నారు. అమరావతి ఎక్కడన్నా మనిషి పోవడానికి అవకాశం ఉందా? మీరే చెప్పండి. ఒక్క మనిషి వెళ్ళటానికి వాళ్ళ దారిందా? లేదు. అది అలా పక్కన పెడితే ఆ పత్తేసిన రైతులు బోరున ఏడుస్తూ ఉంటే మీరు పండగలు చేసుకుంటున్నారు, కానీ రైతుల గురించి ఎక్కడన్నా మీరు ఈ వర్షానికి దెబ్బతిన్న పంటలు దెబ్బతిన్న పత్తి మొత్తం మునిగిపోయినటువంటి రైతులకి ఎవరన్నా పోయి పరామర్శించి వాళ్ళకి న్యాయం చేస్తాం, మీకు మేము అన్ని విధాలా ఆదుకుంటాం ప్రభుత్వం అని చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారా అని అడుగుతూ ఉన్నాం. ఇలా బొప్పాసి కాడ నుంచి మరి పత్తి కాడ నుంచి, అరటి కాడ నుంచి తోటలు అన్నీ కూడా పూర్తి స్థాయిలో నష్టపోయారు. అరటి చెట్లు విరిగిపోయినాయి, మునిగిపోయినాయి. వీటన్నిటి గురించి ప్రభుత్వం ఎందుకని ఆలోచించట్లేదు అని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అబ్బాయి ఆయన ఉన్నారు కదా లోకేష్ గారు, మరి వీటి గురించి ఎందుకు ఆలోచించట్లేదని మేము అడుగుతూ ఉన్నాం. మీరు లేస్తే జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడతారే కానీ ఎక్కడ కూడా ప్రభుత్వ పాలన గురించి, ప్రజల గురించి, ప్రజలకు జరుగుతున్న ఇబ్బందుల గురించి, ప్రజలకు జరుగుతున్న నష్టాల గురించి ఎక్కడైనా మీరు మాట్లాడుతున్నారా అని అడుగుతున్నాను. మేము బ్రహ్మాండంగా 6 సూత్రాలు అమలుపరిచామన్నారు. ఏం అమలుపరిచారు మీరు? మీరు ఏం అమలుపరిచారని అడుగుతూ ఉన్నాం. ఇప్పటికే సంవత్సరంన్నర దాదాపుగా కావస్తున్నా మీరు చేసింది ఒక్క స్కీము కూడా పూర్తి స్థాయిలో ఇచ్చిన పరిస్థితి లేదు. ఒక్క రైతు భరోసా కూడా అరకొరగ్గా కాస్త ఇచ్చి సరిపెట్టుకున్నారు. పెన్షను ఏ ఒక్కరికి ఎవరన్నా చనిపోతే కానీ వాళ్ళకి ఇవ్వమన్నారు. ఏం చేస్తున్నారు కనుక మీరు పండగలు చేసుకుంటున్నారు? మీ పండగలకి మీ ప్రధానమంత్రి గారు వస్తే మేము 400 కోట్లు ఖర్చు పెట్టామన్నారు. కానీ కరెక్టే. ఇవన్నీ కూడా మీ ప్రచారాలకే కానీ ప్రచారం మటుకి ప్రపంచ స్థాయిలో వెళ్ళిపోతుంది, పని మటుకి గేటు దాటలేదు. అయ్యా రైతు సోదరులారా, మీ